మధురానగర్ విజయవాడ సిటీలో మనకి రెండు పోర్షన్ల రేకుల షెడ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. ఫాలో అయితే కనుక మరి మన వీడియోలు అయితే తీసుకొని వస్తాను. అట్లాగా మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మధురానగర్ బాపూజీరావు ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. బాపూజీరావు రోడ్ మధురానగర్లో అయితే రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అన్నమాట. మనకి నివాసం చుట్టుపక్కలే మంచి సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. అట్లాగే నియర్ బై మనకి పాఠశాలలు కానీ ఆసుపత్రులు కానీ రవాణా సౌకర్యం కానీ చాలా బాగుంటుందండి. ఇంటికి మీకు మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 136 గజాలు అయితే ఉంటుందండి. ఈ ఇల్లు మనకి బాపూజీ రావు రోడ్ మధురా నగర్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే రెండు పోర్షన్ల రేకుల షెడ్ అనమాట. 136 గజాలు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. ఈ ప్రాపర్టీ ఫుల్ వీడియో కనుక మీరు చూడాలి అనుకుంటే మాత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఫుల్ వీడియో లింక్ అయితే ఇచ్చాను కామెంట్ బాక్స్లో కూడా. అది కాకుండా మీరు యూట్యూబ్లో చూసినట్లయితే మాత్రం మీకు ప్లే బటన్ అయితే ఉంటుందండి యూట్యూబ్లో. ఆ కింద ప్లే బటన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా ఈ ఫుల్ వీడియో అయితే చూడొచ్చు, చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.